బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సత్కర్మల నుండి, మంచి ఆలోచనల నుండి, మంచి చెయ్యాలి అనేటటువంటి తలంపు నుండి మనస్సుని పరిభ్రమింపజేసి తప్పు చెయ్యాలి అనే విధంగా మనల్ని నిరంతరం ప్రేరేపించే శైతాన్ నుండి కాపాడవలసిందిగా అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వాంతర్యామి, సర్వ జగద్రక్షకుడు, పోషకుడు, పరిపోషకుడు, సృష్టికర్త, ఆది అంతము మధ్యము లేనటువంటి అల్లాహ్ నామంతో ప్రారంభిస్తున్నాను. వేదిక మీద కూర్చున్న సాహిబే సజ్జాదాలకు, ఆలింలకు, ఉలమాలకు, పీర తరీకత్తులకు, నా ముందు కూర్చున్నటువంటి నా ఆత్మీయ సహోదరులకు, పరదామాటును కూర్చున్న నా చెల్లెళ్ళు, నా తల్లులు, అలాగే దూరంగా ఈ శబ్దాన్ని వింటున్నటువంటి ఆత్మీయ మిత్రులందరికీ కూడా అస్సలాము అలైకుం. దాదాపు ఇక్కడ నాకు తెలిసి ఒక 500 మంది కూర్చున్నారు. 500 మంది గట్టిగా సలాంకి జవాబు చెబితే మొత్తం సిద్దిపేట అంతా కంపించాలి. బహుశా మీలో ఎవరైనా అన్నం తినలేదేమో నాకు తెలీదు, కానీ అద్భుతమైనటువంటి భోజనాన్ని మాత్రం సార్ పెట్టారు. తిన్నారా? మరి ఇంత వీక్నెస్ ఎందుకుందో నాకు అర్థం అవ్వలేదు. అస్సలాము అలైకుం. అది ఇంకా దాని కంటిన్యూషన్ కూడా ఉంటుందా? సరే, అంటే మాకేం అలవాటు అయిపోయిందంటే మమ్మల్ని ఎవరు చూసినా చూడకపోయినా, విన్నా వినకపోయినా గంటల తరబడి మాట్లాడుతూ ఉంటాం. ఎందుకంటే రేడియోలో, టీవీలో పనిచేసేటప్పుడు మా ముందు ఎవరు ఉండరు, మేము చెప్పుకుంటూనే ఉంటాం. కానీ ఇక్కడ కూర్చున్నప్పుడు ఈ మహఫిల్ సామాన్యమైనటువంటి మహఫిల్ కాదు. నాకు తెలిసి మనం జష్న్ ఈద్ మీలాదు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చేస్తున్నాము అనేటటువంటి, ఈ ఖాన్ఖాలో చేస్తున్నాము అనేటటువంటి ఈ ప్రకటన ఒక 10-15 రోజులుగా దాదాపు ఒక 2-3 లక్షల మందికైనా చేరుంటుంది. మొబైల్ ఫోన్స్లో, వాట్సాప్లో, గ్రూపుల్లో, పేపర్లలో, టీవీలలో, ఇంకా ఏమేమి ఉన్నాయో అన్ని చోట్ల దాదాపు ఒక 2-3 లక్షల మంది చూస్తుంటారు. కానీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఒక 2-3 వేల మంది మాత్రమే వచ్చారు అని మనం అనుకుంటున్నాం. ఈ 2-3 లక్షల మందిలో అల్లాహ్ తాలా తన ఆత్మీయ ప్రవక్తను గురించి మాట్లాడుకునేటటువంటి సందేశాన్ని వినే సౌభాగ్యాన్ని కేవలం మన 2-3 వేల మందికి మాత్రమే వినిపించాడు. అంటే ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు ఇచ్ఛతో వాళ్ళు ఇక్కడికి రాలేదు. అల్లాహ్ తాలా వాళ్ళని ఇక్కడికి వెళ్ళేలా ఎంచుకున్నాడు కాబట్టే వాళ్ళు ఇక్కడికి రాగలిగారు. మిగతా వాళ్ళు ఎవరు ఇక్కడికి రాలేకపోయారు. అందుకే महबूब की महफिल को महबूब सजाते हैं, महबूब की महफिल को महबूब सजाते हैं, आते हैं वही जिन्हें सरकार बुलाते हैं.
ఇప్పుడు మహబూబ్ కి మహఫిల్ కు మహబూబ్ సజాతే హై. తెలుగు తెలిసినటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతి సంవత్సరం వాళ్ళు వస్తూ ఉంటారు. వాళ్ళలో చాలా మంది నేను గుర్తుపడుతుంటాను. బయట ఎక్కడ కనిపించినా కూడా వాళ్ళు చాలా ప్రేమతో, గౌరవంగా, మర్యాదతో మాట్లాడుతూ ఉంటారు. మీ అందరి ప్రేమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గురించి చెప్పాలి అనేటటువంటి ఒక తపన ఇక్కడికి తీసుకొస్తూ ఉంటుంది. స్నేహితులారా, నేను ఉర్దూలో చెప్పే ప్రతిదీ కూడా నేను తెలుగులో మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇందాక మౌలానా వింటారా? వినేవాళ్ళు ఒకసారి సుభాన్ అల్లా అనండి, గట్టిగా సుభాన్ అల్లా అనాలి. మీరు సుభాన్ అల్లా అన్న వెంటనే ఏమవుతుందంటే మీ అందరికీ మొబైల్లో నుండి ఫోన్పే, గూగుల్ పే నుండి నాకు 50-50 రూపాయలు పడుతుంటాయి అన్నమాట. ఎంతమంది సుభాన్ అల్లా అన్నారో అన్ని 50 రూపాయలు నాకు పడిపోయాయి. మీ దాంట్లో కట్ అయిపోయి ఉంటాయి చూడండి, కాలేదా? అయితే మరి ఎందుకు ఈయన సుభానల్లా అనమంటాడు? ఏ ఆలిం వచ్చినా, ఏ ఉలమా వచ్చినా, ఏ మౌలానా వచ్చినా సుభానల్లా అనండి, సుభానల్లా అనండి, సుభానల్లా అనండి అంటుంటారు. అంటే సుభానల్లా అనేటటువంటిది ఏమిటంటే అల్లాహ్ యొక్క హమ్ద్, అల్లాహ్ యొక్క గొప్పతనాన్ని, అల్లాహ్ యొక్క ఔన్నత్యాన్ని, అల్లాహ్ యొక్క మహిమాన్వితమైనటువంటి శక్తిని, అల్లాహ్ యొక్క ఔన్నత్యాన్ని మనం గుర్తించడం, దానికి కృతజ్ఞతలు చెల్లించుకోవడం సుభానల్లా. అయితే అల్లాహ్ తాలా మనకి రెండు కళ్ళు ఇచ్చాడు. రెండు కళ్ళు ఇచ్చాడు కాబట్టి మనం ఏమనాలి అల్లాహ్కి? గట్టిగా చెప్పండి, ఏమనాలి? సుభాన్ అల్లాహ్ అనాలి. ఎందుకు thanks చెప్పాలి అల్లాహ్కి? It's nothing but like thanks అన్నమాట. ఎందుకు thanks చెప్పాలి? ఒకసారి కళ్ళు మూసుకొని ఈ ప్రపంచాన్ని చూడండి మీరు. ఈ ప్రపంచం ఏమైనా మీకు కనబడుతుందా? ఏమైనా కనబడుతుందా? కంట్లో శుక్లం వచ్చినటువంటి వాడిని చూడండి, కళ్ళు లేనటువంటి వాడిని అడగండి, అరే బాబు కళ్ళ యొక్క గొప్పతనం అంటూ ఏమిటి అంటే ఆ కళ్ళు లేనటువంటి ఆ కబోది చెబుతాడు, కళ్ళున్నటువంటి నువ్వు ఎంత అదృష్టవంతుడు, ఇంత అందమైనటువంటి ప్రపంచాన్ని నువ్వు చూడగలుగుతున్నావు అని. మరి ఇంత అందమైనటువంటి ప్రపంచాన్ని చూసే అవకాశాన్ని అల్లాహ్ మనకి ప్రసాదించాడు కాబట్టి మనం అల్లాహ్కి కృతజ్ఞతలు తెలియచేయాలి. కరోనా సీజన్లో మనం చూసాం, గాలి పీల్చుకోవడానికి కూడా కష్టపడ్డారు చాలా మంది. ఆక్సిజన్ సిలిండర్లు లక్ష లక్ష రూపాయలు పెట్టి కొన్నారు, అవునా కదా? కొన్నారు. డబ్బు ఉన్నటువంటి వాళ్ళందరూ కొన్నారు. ఆక్సిజన్ సిలిండర్లు పట్టుకొని తిరిగారు. వాటికి ఎంత స్కేర్సిటీ వచ్చిందో తెలుసు మనకి. అంటే మనం కనీసం ఊపిరి కూడా తీసుకోలేకపోయాం, మనం ఊపిరి కూడా తీసుకోలేకపోయాం. కానీ అల్లాహ్ ఎంత గొప్పవాడు చూడండి. ఒకసారి అందరు గట్టిగా ఊపిరి తీసుకోండి, వదిలిపెట్టండి. ఏమైనా ఛార్జ్ చేస్తున్నాడా ఆయన? ఏమైనా ఛార్జ్ చేస్తున్నాడా? ఏం చేయడం లేదు. అంటే ఊపిరి తీసుకునేటటువంటి అవకాశం ఇచ్చినటువంటి అల్లాహ్కి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. చెవులు ఇచ్చాడు చక్కగా, నేను మాట్లాడింది మీరు వినగలుగుతున్నారు. చెవులు లేనటువంటి వాడిని అడగండి, చెవుల యొక్క గొప్పతనం ఏమిటో చెబుతాడు. కాబట్టి ఇంత అందమైనటువంటి చెవులు ఇచ్చిన అల్లాహ్కి మనం కృతజ్ఞతలు తెలియచేసుకోవాలి.
రెండు చేతులు ఇచ్చాడు. చేతులు లేనటువంటి అవిటి వాడిని అడగండి, ఈ చేతుల యొక్క గొప్పతనం ఏమిటో చెబుతాడు. కుడి చెయ్యి లేనటువంటి వాడిని అడగండి, కుడి చెయ్యి గొప్పతనం చెబుతాడు. ఎడం చెయ్యి లేనటువంటి వాడిని అడగండి, ఎడం చెయ్యి గొప్పతనం చెబుతాడు. బొటన వేలు లేనటువంటి వాడిని అడగండి, బొటన వేలు యొక్క ఇంపార్టెన్స్ ఏమిటో చెప్తాడు. అంటే చక్కగా మనకి రెండు చేతులు పనిచేసేలా ఇచ్చినటువంటి అల్లాహ్కి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. కాళ్ళు లేనటువంటి అవిటి వాడిని చూడండి, ఎంత కష్టపడుతూ ఉంటారో వాళ్ళు. కానీ మనం నడవడానికి అల్లాహ్ తాలా మనకి చక్కటి కాళ్ళు ప్రసాదించాడు. కాబట్టి మనం ఆయనకి ఏం చెయ్యాలి? కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మనం చక్కగా ఆలోచించగలుగుతున్నాం, చక్కగా ఏ విషయాన్నైనా సరే విశ్లేషించగలుగుతున్నాం, ఒక విషయాన్ని గురించి ఆలోచించగలుగుతున్నాం. ఆలోచించలేనటువంటి వాళ్ళు, మతి స్థిమితం లేకుండా రోడ్ల మీద తిరిగేటటువంటి వాళ్ళని ఒక్కసారి చూడండి, వాళ్ళు ఎంత దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతుంటారో. మరి అల్లాహ్ తాలా మనకి ఆలోచించేటటువంటి ఒక వివేచనతో కూడినటువంటి శక్తిని మనకు ప్రసాదించాడు. కాబట్టి అల్లాహ్కి మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఉండాలి. ఈ రకంగా డయాలసిస్ చేయించుకోవడానికి వెళుతుంటారు ప్రతి 2 రోజులకోసారి, 3 రోజులకోసారి కిడ్నీ పాడైపోయినటువంటి వాడు. మరి వాళ్ళని అడగండి, కిడ్నీల యొక్క గొప్పతనం ఏమిటో చెప్తారు. ఈ రకంగా మన శరీరంలో ఉండేటటువంటి ప్రతి అవయవాన్ని కూడా మనకు చక్కగా పనిచేసేలా ఇచ్చినటువంటి అల్లాహ్కి మనం ఎప్పుడూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉండాలి. ఒకవేళ మనం కృతజ్ఞతలు తెలియజేసుకోకపోతే ఏమవుతుంది అని మనం ఆలోచించటం మొదలు పెడితే, ఏమవుతుంది అనేటటువంటిది ఆయన ఆలోచించటం మొదలెడితే తెల్లవారితే ఇక మన అస్తిత్వం ఉండదు, మన జీవితం ఉండదు. దేని మీదైతే మనం ఫఖర్ గర్వపడుతున్నామో అవన్నీ కూడా లాక్కోబడతాయి. ఇవన్నీ కూడా అల్లాహ్ ప్రసాదించినయే కదా. ప్రసాదించినటువంటి వాడికి తీసుకునేటటువంటి శక్తి కూడా ఉంటుంది కదా. కాబట్టి ఈ ప్రసాదించిన ప్రతి దానికి కూడా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. స్నేహితులారా, నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఇంత అందమైనటువంటి జీవితాన్ని మనకు ప్రసాదించినటువంటి అల్లాహ్కి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. గత సంవత్సరం కూడా నేను ఈ జల్సాకు వచ్చాను. జష్న్ ఈద్ మీలాదున్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లంలో నేను పార్టిసిపేట్ చేశాను. చేసే అవకాశాన్ని అల్లాహ్ నాకు ప్రసాదించాడు. ఈ సంవత్సరం కూడా వచ్చాను. అంటే మనతో పాటు వచ్చినటువంటి వాళ్ళలో చాలా మంది లేరు. చాలా మంది కూడా ఈ భూమి మీద నుండి వెళ్ళిపోయారు. చాలా మంది కూడా మరణించారు. చాలా మంది చచ్చిపోయారు. చాలా మంది ప్రాణాలు పోయాయి. అయితే అల్లాహ్ తాలా మనకి మరొక 365 రోజులు గత సంవత్సరం నుండి ఈ సంవత్సరానికి ఇచ్చాడు. ఒక్కసారి మనం ఆలోచిద్దాం, లాస్ట్ ఇయర్ నుండి ఈ సంవత్సరం వరకు అల్లాహ్ మనకి బ్రతకడానికి 365 రోజులు ప్రసాదించాడే. ఈ 365 రోజుల్లో మనం ఏం చేశాం?
ఒకసారి మనము అంతర్ధానంలో మన మనస్సుల్లో మన ఆత్మను పెట్టి మనం ఆలోచిద్దాం, మనకి ఇవ్వబడ్డటువంటి ఈ సమయాన్ని మనం ఎలా వినియోగించాం, ఎంతమందిని మోసం చేయడానికి వినియోగించాం, ఎన్ని బంగ్లాలు కట్టడానికి వినియోగించాం, ఎంత లంచం తీసుకోవడానికి వినియోగించాం, ఎన్ని సిగరెట్లు తాగడానికి వినియోగించాం, ఎన్ని గుట్కాలు తినడానికి వినియోగించాం, ఎంత మందు కొట్టడానికి వినియోగించాం, ఎంత మందిని తిట్టడానికి వినియోగించాం, ఎంత దుర్భరంగా మన జీవితాన్ని గడుపుకున్నాం అనేది ఆలోచిద్దాం. ఏ రకంగా అల్లాహ్ మనకి ఇంత విలువైనటువంటి సమయాన్ని ఇచ్చాడు కాబట్టి ఈ సమయాన్ని అల్లాహ్ దారిలో.